సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసులో పోలీసులు ఛార్జ్షీట్ ఫైల్ చేశారు. దీంట్లో సంధ్యా థియేటర్ ఓనర్ అయినటువంటి వారిపైన ఏ వన్గా కేసు నమోదు చేశారు. అల్లు అర్జున్ పేరును ఏ వన్గా నమోదు చేయడం జరిగింది. అయితే గతంలో ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నాలుగున ప్రీ రిలీజ్గా పుష్ప టూ మూవీని రిలీజ్ చేయడం జరిగింది. ఆ నేపథ్యంలోనే సంధ్యా థియేటర్లో తొక్కిసలాట జరగడం, దాంట్లోనూ రేవతి అనే మహిళ చనిపోవడం కూడా జరగ జరిగింది. అయితే దాని తర్వాత కూడా పోలీసులు విచారణ జరిపారు. అటు అల్లు అర్జున్ కూడా అరెస్ట్ చేయడం జరిగింది ఈ కేసులో. దాని తర్వాత బెయిల్ పైన కూడా అల్లు అర్జున్ బయటికి రావడం కూడా జరిగింది. అయితే దాని తర్వాత విచారణ జరిపినటువంటి చిక్కడపల్లి పోలీసులు ఎవరైతే ఉన్నారో దానిపైన ఇప్పుడు ఈ రోజు ఛార్జ్ షీట్ అయితే ఫైల్ చేశారు. దీంట్లో ముఖ్యంగా అల్లు అర్జున్ పేరును ఏ లెవెన్గా దాంట్లో నమోదు చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఇరవై మూడు మంది పైన కూడా ఛార్జ్ షీట్ అనేది ఫైల్ చేశారు చిక్కడపల్లి పోలీసులు. అయితే దీంట్లో ముఖ్యంగా అల్లు అర్జున్ ఏ లెవెన్గా ఉన్నప్పటికీ అల్లు అర్జున్ మేనేజర్ కావచ్చు, వాళ్ళ బౌన్సర్స్ కావచ్చు, వీళ్ళందరి పైన కూడా కొంతమంది పైన కూడా కే దీంట్లో ఛార్జ్ షీట్లో వాళ్ళ పేరు నమోదు చేయడం జరిగింది. అయితే ప్రస్తుతానికి కూడా ఏదైతే గతంలో రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నాలుగో తారీఖున ప్రీ రిలీజులు అనేవి రిలీజ్ చేయడం చేసిన తర్వాత కూడా డిసెంబర్ ఐదున మూవీ అనేది రిలీజ్ అయింది. అయితే నాలుగో తారీఖు నైట్ కూడా చాలా మంది జనాలు సంధ్యా థియేటర్కి వెళ్ళడం, అక్కడ తొక్కిసలాట జరగడం, అక్కడ ఉన్నటువంటి వాళ్ళను కూడా అదుపు చేసే పరిస్థితుల్లో కూడా పోలీసులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి బౌన్సర్లు కావచ్చు, అక్కడ థియేటర్స్కి సంబంధించిన వారు కావచ్చు, కొంచెం ఆందోళన నేపథ్యం నెలకొన్న సందర్భంలో కూడా ఒక మహిళ మృతి చెందడం పట్ల కూడా అక్కడ అప్పుడు అదైతే సిచ్యువేషన్ దాని తర్వాత కూడా పోలీసులు ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. దాని తర్వాత కూడా దానిపైన విచారణ జరిపిన తర్వాత కూడా ఇప్పుడు ఛార్జ్ షీట్ అనేది నమోదు చేయడం జరిగింది. వీళ్ళందరి పేరును కూడా ముఖ్య బాధ్య బాధ్యులుగా అక్కడ సంధ్యా థియేటర్ ఓనర్ పేరును చేర్చడం జరిగింది. ఎందుకంటే అక్కడ అంతమంది క్రౌడ్ వచ్చినప్పుడు కూడా భద్రత అనేది కల్పించకుండా అంతమంది క్రౌడ్ని కూడా రావడానికి కారణమయ్యారు, ఒక ప్రాణం పోవడానికి కారణమయ్యారు అని అయితే అక్కడ ఛార్జ్ షీట్ ఫైల్ చేయడం జరిగింది. ఆ తొక్కిసలాట్లో కూడా అక్కడ ఉన్నటువంటి వారిలో కూడా చనిపోయినటువంటి మహిళ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కొడుకు కావచ్చు, వాళ్ళ కొడుకు శ్రీతేజ్ కూడా వైద్య ఖర్చులకు కావచ్చు, అప్పుడు జరిగినటువంటి సంఘ సంఘటన తర్వాత కూడా అల్లు అర్జున్ సహకరించడం జరిగింది. అయితే దాని తర్వాత కూడా తను ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఆ తర్వాత కూడా కోలుకున్న పరిస్థితి. శ్రీతేజ్ కూడా ఇప్పుడు కొంచెం ఆరోగ్యం నిలకడగా ఉందని అయితే చెప్తున్నారు. ప్రస్తుతానికి కూడా ఏదైతే ఇప్పుడు ముఖ్యంగా అల్లు అర్జున్ పేరును కూడా దాంట్లో మెన్షన్ చేయడం, ఏ లెవెన్గా తన పేరు నమోదు చేయడం కూడా ఇప్పుడు అంతా ఉత్కంఠత నెలకొందనే చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఏదైతే గతంలో జరిగినటువంటి తొక్కిసలాటలో కూడా ఇప్పటికీ అది రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నాలుగున జరిగింది. ఇప్పుడు సంవత్సరం సంవత్సరం తర్వాత కూడా ఛార్జ్షీట్ ఫైల్ చేయడం, దాంట్లో కూడా ముఖ్యంగా అల్లు అర్జున్ పేరు తీసుకోవడం కూడా ఇప్పుడు ప్రస్తుతానికి ఉత్కంఠత నెలకొందని అయితే చెప్పుకోవచ్చు.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.